హాయ్ ఫ్రెండ్స్, నిన్న వడియాలు పెట్టాం కదా, షార్ట్ వీడియో తీసాము. ఇప్పుడు ఆ వడియాలని అదిగో ఎలా ఎండబెట్టాము, ఎలా తీసాము చూపిస్తాను మీకు. అవి ఉదయాన్నే లేవంగానే తీసాను. తర్వాత ఒక ఒక చీర మీద అయ్యి అలా తీసాము. ఇంకో దాని మీద అయ్యి ఎలా తీసానో, అసలు ఎంత బాగా వస్తున్నాయో మీకు చూపిస్తాను రండి. చూడండి, చాలా అయినాయి, పెద్దవి వచ్చాయి అయ్యేటట్టున్నాయి. కేజీ కేజీ రవ్వ కదా, మంచిగా చూడండి అసలు ఇప్పుడు తీసినాయి అనమాట. ఇవి కాస్త మెత్త మెత్తగా ఉన్నాయి. అవేమో అట్లా గలగలలాడినాయి మార్నింగ్ తీసినవి. అవిగోండి చూడండి, గలగలగలలాడుతున్నాయి అప్పుడే ఎండకి. ఎండ కూడా బాగానే కాస్తుంది, మంచిగా వచ్చాయండి చూడండి. అట్లా అనమాట. చూసారుగా, రండి ఎలా తీసానో చూపిస్తా రండి. ఆ క్లాత్ని ఎలా తడుపుకోవాలో అదిగో చూడండి. అట్లా ఒక దేని మీద బల్ల మీద కానీ మంచం మీద అయినా వేసుకొని అట్లా నీళ్ళు పలచగా అంతా పీల్చుకుంటుంది అనమాట. మనం పలచగా చల్లినా క్లాత్ పీల్చుకుంటుంది, నేత క్లాత్ కదా. అదిగోండి, ఇంకా అట్లా వాటర్ చల్లుకుంటున్నాను నేను. అన్నిటికీ తడిసేటట్టు చిలకరించుకుంటున్నాను. మనం చిట్టపట చినుకులు పడతాయి, చల్ల చల్లగా అట్లా చిలకరించుకోవాలన్నమాట. చూసారుగా, మంచిగా క్లాత్ అంతా తడిసేటట్టు బాగా చిన్న చిన్న జల్లుల్లాగా చిలకరించుకోండి. చూడండి ఎలా ఊడొస్తున్నాయో ఇప్పుడు, మంచిగా ఊడొస్తున్నాయి చూడండి. అదిగోండి, ఊరకట్లా అంటేనే వస్తున్నాయి. నాకు భలే ఇష్టం అండి ఇది ఇయ్యటం అంటే, ఎంత సరదా సరదాగా చేస్తా ఈ పని మటుకు. అయిగోండి తీసి వేస్తున్నా చూడండి అట్లా. ఇంకేం లేదండి, అట్లా తీసుకోవటం వేసుకోవటం అనమాట. చూసారుగా ఎంత మంచిగా వస్తున్నాయో ఊడి. మీరు కూడా మంచిగా పెట్టుకోండి, క్లాతుల మీద వేసుకోండి. వేడి వేడిది ఆ ప్లాస్టిక్ కవర్ల మీద అసలు పొయ్యకూడదు. పిల్లలు కూడా నాకు అట్లా పొయ్యగాకమ్మ, కాలే కాలేదు పెట్టుకుంటాం కదా ప్లాస్టిక్ దాని మీద. అసలు మంచిగా క్లాతులు ఉంటాయి కదా చీరలో పంచి మీద అంటే, ఇంక నేను ప్రత్యేకంగా మంచి పంచె ఒకటను దాని మీద పెట్టాను. ఇగోండి ఎలా తీసానో చూడండి అన్నీ. మీరు కూడా అట్లా ప్లాస్టిక్ వాటి మీద కన్నా కూడా మంచి క్లాతులు ఉంటే మన ఈ చీరలు కానీ ఏమన్నా పెద్దవాళ్ళవి అమ్మలవి అలా పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.